छन्दोभिरेव
छन्दोभिरेवैव छन्दोभिश्छन्दोभिरेवैनमेनमेव छन्दोभिश्छन्दोभिरेवैनम्
छन्दोभिरिति छन्दः भिः
एवैनमेनमेवैवैनं भवयति भवयत्येनमेवैवैनं भवयति
एनं भवयति भवयत्येनमेनं भवयति नवभिर्नवभिः भवयत्येनमेनं भवयति नवभिः
भवयति नवभिर्नवभिः भवयति भवयति नवभिः भवयति नवभिः भवयति भवयति नवभिः भवयति
నవభిः నవభిः పవయతి పవయతి నవభిः
नवभिः भवयति भवयति नवभिर्नवभिः भवयति नव नव भवयति नवभिर्नवभिः भवयति नव
नवभिरिति नवभिः
भवयति नव नव भवयति भवयति नव वै वै नव भवयति भवयति नव वै
नव वै वै नव नव वै पुरुषे पुरुषे वै नव नव वै पुरुषे
वै पुरुषे पुरुषे वै वै पुरुषे प्राणाः प्राणाः पुरुषे वै वै पुरुषे प्राणाः
पुरुषे प्राणाः प्राणाः पुरुषे पुरुषे प्राणाः सप्राणगो सप्राणं प्राणाः पुरुषे पुरुषे प्राणाः सप्राणम्
प्राणाः सप्राणगो सप्राणं प्राणाः प्राणाः सप्राणमेवैव सप्राणं प्राणाः प्राणाः सप्राणमेव
प्राणा इति प्राणाः
सप्राणमेवैव सप्राणगो सप्राणमेवैनमेनमेव सप्राणगो सप्राणमेवैनम्
सप्राणमिति सा प्राणम्
एवैनमेनमेवैवैनं भवयति भवयत्येनमेवैवैनं भवयति
एनं भवयति भवयत्येनमेनं भवयत्येकविंशत्यैकविंशत्या भवयत्येनमेनं भवयत्येकविंशत्या
भवयत्येकविंशत्यैकविंशत्या भवयति भवयत्येकविंशत्या भवयति भवयत्येकविंशत्या भवयति भवयत्येकविंशत्या भवयति
एकविंशत्या भवयति भवयत्यैकविंशत्यैकविंशत्या भवयति दश दश भवयत्यैकविंशत्यैकविंशत्या भवयति दश
एकविंशत्येत्येकविंशत्या
भवयति दश दश भवयति भवयति दश हस्त्या हस्त्या दश भवयति भवयति दश हस्त्या
दशहस्त्या हस्त्या दश दश हस्त्या अङ्गुलयोऽङ्गुलयो हस्त्या दश दश हस्त्या अङ्गुलयः
हस्त्या अङ्गुलयोऽङ्गुलयो हस्त्या हस्त्या अङ्गुलयो दश दशाङ्गुलयो हस्त्या हस्त्या अङ्गुलयो दश
अङ्गुलयो दश दशाङ्गुलयोऽङ्गुलयो दश पद्याः पद्या दशाङ्गुलयोऽङ्गुलयो దశపత్యాः.
దశ పత్యాः పత్యా దశ దశ పత్యా ఆత్మాత్మా పత్యా దశ దశ పత్యా ఆత్మా.
ఆత్మాత్మాపత్యాः పత్యాత్మైకవిగుంష ఏకవిగుంష ఆత్మాపత్యాः పత్యా ఆత్మైకవిగుంషः.
ఆత్మైక విఘోష ఏక విఘోష ఆత్మాత్మైక విఘోషో యావాన్ యావానేక విఘోష ఆత్మాత్మైక విఘోషో యావాన్.
ఏకవిగుంషో యావాన్ యావానేకవిగుంష ఏకవిగుంషో యావానేవైవ యావానేకవిగుంష ఏకవిగుంషో యావానేవ.
ఏక విఘోష ఇత్యేకా విఘోషః.
యావానేవైవ యావాన్ యావానేవ పురుషః పురుష ఏవ యావాన్ యావానేవ పురుషః.
ఏవ పురుషః పురుష ఏవైవ పురుషస్తన్తం పురుష ఏవైవ పురుషస్తౌ.
పురుషస్తన్తం పురుషః పురుషస్తమపరివర్గమపరివర్గంతం పురుషః పురుషస్తమపరివర్గం.
తమపరివర్గమపరివర్గం తం తమపరివర్గం భవయతి భవయత్యపరివర్గం తం తమపరివర్గం భవయతి.
అపరివర్గం భవయతి భవయత్యపరివర్గమపరివర్గం భవయతి యత్పతిశ్చత్పతిః భవయత్యపరివర్గమపరివర్గం భవయతి యత్పతిః.
అపరివర్గమిత్యపరివర్గం
భవయతి యత్పతిశ్చత్పతిః భవయతి భవయతి యత్పతిస్త్వా త్వా యత్పతిః భవయతి భవయతి యత్పతిస్త్వా.
శ్రియమేవావరుంధే.
శ్రీజేవాతే పునర్నివేద్యాః
హేమో వై రాష్ట్రస్య శీతో వాతః.
క్షేమమేవావరుంధే.
విశ్వేత్తాతే సవనేషు ప్రవాచ్యాయ తత్తమఘవన్నంద్రసున్వతే.
వరుంధే. పురుషం భృగం వస్వభాగం
శరభాయ ఋషిబంధవే. ఆజోదపత్ర శుభకంగణం వాపినాకహస్త విధిరక్షకంగణం.
లక్ష్మీ నృసింహస్య కటాక్షకంగణం కరోమి
సంపత్యభివృద్ధికంగణం.
ఆచమ్య ఓం శంభవే స్వాహ, శంకరాయ స్వాహ, శాంతాయ స్వాహ.
శంకరాయ స్వాహా, శాంతాయ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్.
సహజం పురస్తాత్
యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఆజన్యా అయం ముహూర్తః ముహూర్తోऽస్తు.
శుభముహూర్తోऽస్తు. సుహృతః సమవేతాన్ మంత్రవతో వరాన్ గృహ్ణీయాత్.
మంత్రవతో వరాన్ ఏవార్థం కన్యాన్ వృణేధ్వాం ఇతి చతురవరాన్ ప్రేషయిష్యే.
మామూలుగా రోజు చెప్పుకుంటున్నాం, మన సంతానానికి మన ఆడపిల్లలకి సంతానం వివాహం చేస్తున్నప్పుడు మనం సొంతంగా నిర్ణయం తీసుకోకూడదు. వారి యొక్క వివాహం చేస్తున్నప్పుడు మన జాతక పత్రం ప్రకారంగా వారిద్దరికి జాతకం బాగా కలిసిందా, సత్సంతానం ఉంటుందా, అన్యోన్యంగా జీవిస్తారా అన్న విషయం బేస్ చేసుకోవాలి తప్ప ఆ విషయం తెలియాలంటే బ్రాహ్మణ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అతని దగ్గర చూపించుకుని అతని ద్వారా చేసుకోవాలి. నలుగురు బ్రాహ్మణులు నియమించుకోవాలి, నలుగురు బ్రాహ్మణులకి దక్షిణ ఇవ్వాలి, అదే కన్యావరం అంటారు, కన్యావరం ఇస్తున్నారు. ఇక్కడ గొప్ప స్వస్తి చెప్పారు. ఈ స్వస్తిలు వేదంలో అర్థాన్ని ఎలాగైనా తీసుకోవచ్చు. చెప్పాం కదా, హరి అన్నామనుకో ఒక అర్థం కోతి అని వస్తుంది, హరి అన్నామనుకో ఒక అర్థం చిలుక అని వస్తుంది, హరి అన్నామనుకో పచ్చని అని వస్తుంది. అలాగా ఒకే పదానికి అనేక అర్థాలు సంస్కృతంలో వస్తూ ఉంటాయి. కాబట్టి యథార్థంగా ఇదే అని చెప్పడానికి, ఇది కాదని చెప్పడానికి లేదు. ఇది అర్థం ఇది కాదు కదా అని ఏమన్నా అన్నారనుకో, భావన ముఖ్యం, దాని భావన తీసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే, మనం దీన్ని ఈ యొక్క స్వస్తిని ఇంకో భావనలో తీసుకుంటున్నాం. ఆ భావన కాదంటాం కాదు, అదొక భావన మనం తీసుకుంటున్నాం. ఆ భావన ఏమిటి అంటే, ఒక బురద ఉంది, మనకి బాగా అర్థం అవడం కోసం చెప్తున్నారు. ఆ బురదలో ఒక తామర పువ్వు పుట్టింది కదా. పుట్టిన తర్వాత తామర పువ్వుకు చుట్టాలు ఎక్కడ ఉంటారు? ఆ బురదలో ఉంటారు. ఆ బురదలో ఉన్న చుట్టాలే కదా మరి. ఆ బురదలో ఉన్న చుట్టాలని అది వదిలేసింది, కొంచెం పైకి వచ్చింది. పైన ఏమున్నాయి? బురద పైన ఏమున్నాయి? నీళ్లు. ఆ నీళ్లు అక్కడికి వచ్చాక అక్కడ కొంతకాలం ఉంది, అక్కడ కొంచెం చుట్టాలు ఉన్నాయి. ఏమున్నాయి? చేపలు, పాములు, కప్పలు, తాబేళ్ళు, మూడు రకాల రకాల జీవులు ఉన్నాయి. అది దాన్ని దాటేసింది, పైకి వచ్చేసింది. కాబట్టి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక తామర పువ్వును చూస్తే నీకేమర్థం అవ్వాలి అంటే, తామర పువ్వు బలిగా ఉంది అంటం కాదు, దాని పుట్టుక ఎక్కడ, దాని పెరుగుదల ఎక్కడ, దాని గమ్యం ఏమిటి, అది బాగా నువ్వు బాగా విశ్లేషించాలి. నీ విశ్లేషణ సామర్థ్యం అక్కడ ఆధారపడి ఉంటుంది. అది బురదలో పుట్టింది, ఇది నా బురద, నేను ఇక్కడే ఉంటాను, నా స్నేహితులు వదిలిపెట్టను, ఇది నాకు అమ్మ, నాకు నాన్న, నా కొడుకు, నా కూతురు అని అల్లా అక్కడి నుంచి పైకి లేచిపోయింది. తర్వాత ఎంతోమంది స్నేహితులు చుట్టూ ఉన్నారు, కానీ ఎవరినో కూడా నా స్నేహితులు, నా బంధువులు, ఇక్కడ ఉంటాను లేదా ఉంటాను అని ఎప్పుడూ అనలేదు. అది పైకి లేచిపోయింది.
బాగా గుర్తుంచుకోండి, అది పుట్టినప్పటి నుంచి నీటిలో పైకి వెళ్ళేటప్పుడు తామర పువ్వు ఎంత కోమలంగా ఉంటుంది, ఎంతో సున్నితంగా ఉంటుంది, బాగా సుకుమారంగా ఉంటుంది. కానీ ఆ రేఖలన్నీ చాలా మెత్తగా ఉంటాయి. కానీ నీటిలో ఉన్నప్పుడు ఆ రేఖలు గట్టిగా బిగుసు కూర్చున్నాయి. ఎంత సుకుమారమైన రేఖ అయినప్పటికీ కూడా అది నీటిలో, ఆ నీటిలో ఉన్నప్పటికీ బురదలో పుట్టినప్పుడు బురద కూడా అది అంటించుకోలేదు. అర్థమైంది? పుట్టించడం బురదని అంటించుకోలేదు. నీటిలోంచి వచ్చింది, నీటి కూడా చోటు ఇవ్వలే లోపలికి. ఆ నీటి చోటు ఇస్తే కుళ్ళిపోతుంది, లోపల నీళ్ళని కుళ్ళిపోతుంది. అందుకని చోటు ఇవ్వాల. దాని ఫ్రెండ్ చుట్టూ వచ్చేప్పుడు తిరుగుతున్నప్పుడు కూడా ఆ దాన్ని అది బిగుసుకునే ఉంది తప్ప అది విచ్చుకోలేదు. అలా పైకి వచ్చింది. ఆ పైకి వచ్చి సూర్యుడు కనిపించాడు దానికి, అంతే. అలా అకస్మాత్తుగా అంత బిగుసుకున్నది అలా విచ్చుకుంది. విచ్చుకునేది ఏమైపోయింది? అలా తన దేహాన్ని సూర్యునికి సమర్పించింది, తరించిపోయింది. ఏమర్థమవుతుంది నీకు? అది బురదలో పుట్టినా నీటిలోంచి ఎదిగినా వాటిని విడిచిపెట్టి పరమాత్మని స్పర్శ తగలగానే అది పవిత్రమైపోయి అది విచ్చుకుని అది పరమాత్మ కలిసిపోయింది. అలా మనం కూడా బురదలో, బురదంటే సంసారాన్ని బురద అంటారు. ఈ సంసారంలో సోదము ఉంటుంది వేదం. సోదం అంటే సోదం బురద, బురద అంటే సంసారం. ఈ బురదలో పుట్టి అజ్ఞానంలో పుట్టి సంసారాన్ని నీటిలో ఉండి అందులోనూ అంటించుకోక ఇందులోనూ అంటించుకోక ఈ చివరికి దీన్ని పరమాత్మకి చూసి ఈ హృదయాన్ని వాళ్ళకిచ్చాను, వీళ్ళకిచ్చాను, వాళ్ళకిచ్చాను. ఏమిటి వీళ్ళకి ఇవ్వడానికి ఏదైనా ఏమిటి? ఆ కమలమే దాని హృదయాన్ని ఈశ్వరుడికి ఇచ్చింది. నువ్వు ఎవరికి ఇస్తావు? నువ్వు కూడా ఈశ్వరుడికి ఇవ్వాలి. అప్పుడే కమలంలో ప-, పవిత్రమవుతావు. ప్రతి వాడికి ఇచ్చావనుకో అప్పుడు ఏమవుతావు నువ్వు? పరమేశ్వరుడికి హృదయం పనిచేయదు. ఎందుకంటే అది ఆయన కోసమే కేటాయించబడి ఉంటుంది. అలాగా ఆ కమలం తన హృదయాన్ని స్వామివారి కోసం అర్పించి అది ముక్తిని పొందింది. నువ్వు కూడా జీవితంలో అంతే. నువ్వు అజ్ఞానంలో పుట్టినా నీ చుట్టూ లక్ష మంది ఉన్నా నీ హృదయం ఈశ్వరుడి కోసమే ఉండాలి. నీ హృదయంలో చోటు ఎవరికి ఉండాలి? పరమాత్మకి. అది పుట్టిన దుంపలు వదిలేసింది, దాంతో ఉన్న పువ్వులు వదిలేసింది, బురద వదిలేసింది, నీళ్లు వదిలేసింది, అందులో దాన్ని కూడా అన్నీ వదిలేసింది. చివరికి అది ఒక్కతే పైకొచ్చి సూర్యుని చూసి చంద్రుని చూసి పరవశించి అది వాలిపోయి రాలిపోయింది. అలా నువ్వు కూడా ఎంతమంది ఉన్నా, ఎలా పుట్టినా, ఎలా ఎదిగినా చివరికి నీ జీవితం యొక్క పరమ గమ్యం ఏమిటి? నీ హృదయాన్ని పరమాత్మకి అర్పించి అక్కడ విచ్చుకొని ఆయన స్పర్శ వల్ల తరించిపోవటమే. అలా ఎలా ఎప్పుడు ఉండగలుగుతావో అదే జీవితం యొక్క గమ్యము. మంత్రం అర్థమవుతుందండి? మంత్రం సరదాగా ఏం చెప్పాలా, నువ్వు ఎలా ఉండాలో చెప్పింది. ఈ మంత్రం ఇంకోలా చెప్పింది. ఎలా ఉండాలో చెప్పింది తెలుసా? ఒక నది ఎక్కడ పుట్టింది?
ఎక్కడ పుట్టింది? కొండలో పుట్టింది. పుట్టినప్పుడు ఎంత ఉంది? వేలంత లావు, సన్నగా ఉంది. ప్రవహించింది, ముందుకు వచ్చింది. అది బలం పెంచుకుంటూ పెంచుకుంటూ ముందుకు వచ్చింది. ఒక కొండ అడ్డపడింది, పెద్ద కొండ. ఇదేమో వేలంతలా ఉంది, కొండేమో మహా పెద్ద పర్వతంలా ఉంది. దాన్ని అడ్డుకుంది, అలా ఆగింది. ఆగిపోయిందా? ఆగల. ఎక్కడ సందు దొరుకుతుందో చూసింది, ఏ పక్కన రంధ్రం ఉందో చూసింది, ఏ పక్కన ఖాళీ ఉందో చూసింది. ఆ ఖాళీని సన్నంగా బయటకు వచ్చేసింది. ఆ వస్తూ వస్తూ వేగానికి ఆ ఏ కొండ అడ్డుపడిందో ఆ కొండని మొక్కలు చేసుకుంటూ బద్దలు కొట్టుకుంటూ ముందుకు వచ్చేసింది. కొండ ఆపినప్పుడు అది చాలా చిన్నది, కానీ బలం పుంజుకున్న తర్వాత ఏ కొండనైతే అడ్డపడిందో ఆ కొండని రంధ్రం చూసి ఆ రంధ్రం పెద్ద పెద్ద పెద్దలు చేసేసి దాన్ని బయటకు దూకేసుకొచ్చేసింది. అలా వచ్చింది, ఆగలేదు, ముందుకు వచ్చింది, దూకుతూ ముందుకు వచ్చింది. వచ్చే కొద్దీ పెద్దదైపోతుంది. ఆ ప్రవా ప్రయాణంలో గొప్ప గొప్ప వనాలు వచ్చినాయి, మంచి మంచి పూల తోటలు, అరణ్య వనాలు అన్నీ వచ్చినాయి. ఈ పువ్వు అందంగా ఉంది, ఈ చెట్టు అందంగా ఉంది అని చెట్టు దగ్గర ఆగిపోయిందా? ఈ పువ్వు బాగుంది అని అక్కడ ఆగిపోయిందా? ఆగల, చూసుకుంది, ముందుకు వెళ్ళిపోయింది. ఆ ప్రయాణంలో శ్మశానం తగిలింది. శ్మశానం నేను వెళ్ళను అందా, పైనుంచి వెళ్ళిపోయింది. ఆ ప్రయాణంలో తోట పూల తోటలు వచ్చినాయి, పైనుంచి వెళ్ళిపోయింది. ఎక్కడ ఆగల. ఆ ప్రయాణంలో చక్కటి మెత్తని దారులు వచ్చినాయి, దాంట్లో చెడిపోయింది. ఆ ప్రయాణంలో రాళ్ళ దారులు వచ్చినాయి, పైనుంచి వెళ్ళిపోయింది. దాని ప్రయాణంలో రాళ్ల దారులున్నా, ముళ్ళ దారులున్నా, పూల దారులున్నా, కొండలున్నా, వనాలున్నా, పుష్పాలున్నా, లతలున్నా, అరణ్యాలున్నా, ఏమున్నా సరే దాని ప్రయాణం కొనసాగించింది, ముందుకు వెళ్ళిపోయింది. అంతే, దూకుతూ వెళ్ళిపోయింది. అది గట్టుమట వెళ్ళింది, ఆధారం చేసుకుంది, కానీ గట్టును అంటుకోలేదు, ముందుకు వెళ్ళిపోయింది. అది జీవితంలో దాని సముద్రంలో ఎక్కడుందో వెతుక్కుంటూ అలా వెళ్ళిపోయింది. అది ఎక్కడ కలిసింది? సముద్రంలో కలిసింది. అది పుట్టిన చోటు సముద్రం వెళ్ళేలోపు ఎన్నో ప్రాంతాల్ని, ప్రదేశాల్ని అది స్పృశించు వెళ్ళిపోయింది. కానీ దేన్ని అది అంటుకోలేదు, దేంతో అది ఉండిపోలేదు, దేనికోసం అది ఆగిపోలేదు. అది కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, ఆనందం వచ్చినా, దుఃఖం వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా, గౌరవం వచ్చినా, అగౌరవం వచ్చినా, మానం వచ్చినా, అవమానం వచ్చినా అది ముందుకు వెళుతూనే ఉంది. అలా వెళ్తూ వెళ్తూ సముద్రాన్ని చేరుకుంది. ఒక్క అంగుళం కూడా అది వెనక్కి తిరిగి చూడలేదు, ఒక్క సెకండ్ కూడా అది ఆగలేదు. మీకు బాగా అర్థమవుతుందా? అలా మన జీవితం కూడా ఎలా ఉండాలి? నదిలా ఉండాలి. నీ ప్రయాణంలో ఎత్తుపల్లాలు వస్తాయి, ముందుకు వెళ్ళిపోవాలి. గౌరవం వస్తుంది, వెళ్ళిపోవాలి. అగౌరవం వస్తుంది, వెళ్ళిపోవాలి. మానం వస్తుంది, వెళ్ళిపోవాలి. అవమానం వస్తుంది, వెళ్ళిపోవాలి. ఇష్టం వస్తుంది, వెళ్ళిపోవాలి. కష్టం వస్తుంది, వెళ్ళిపోవాలి. సుకుమారం వచ్చింది, వెళ్ళిపోవాలి. అందం వచ్చింది, వెళ్ళిపోవాలి. బా బాధ వచ్చింది, వెళ్ళిపోవాలి. ఏది వచ్చినా వెళ్ళిపోవాలి, దాంతో ఉండకూడదు. అలా వెళ్ళిపోయి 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 ఎన్ని అడ్డం వచ్చినా దాటి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.